ఫ్రెండ్స్, అవి కొరుకుతున్నాయి ఫ్రెండ్స్. మనం పారిపోవాల్సిందే, ఎందుకంటే అవి చాలా వెంటబడుతున్నాయి ఫ్రెండ్స్. బూదిగల్లాగా ఉన్నాయి ఫ్రెండ్స్, మొత్తం నా మీదకి వచ్చినాయి ఫ్రెండ్స్ ఒకటేసారి అవి. లైఫ్లో ఫస్ట్ టైం ఫ్రెండ్స్, <laughs> లైఫ్లో ఫస్ట్ టైం ఈగలు నా మీద దాడి చేయడం. ఇది చాలా నాకు కోపం లేస్తుంది.
ఏ, ఎవడో లేని ఇక్కడ వస్తున్నావు?
ఈరోజు మీ తేనె నేను తినబోతున్నాను.
బాగా తింటాడా మగడు, ఊక టచ్ చేస్తాడా నోటి.
చూడండి ఫ్రెండ్స్, మరో తేనె మీ ముందుకు తీసుకొని వచ్చాను ఈరోజు చూపడానికి. అగో లోపల కనిపిస్తుంది కదా, అదిగో పెద్ద తేటె ఫ్రెండ్స్, మొత్తం ముళ్ళలోనే పెట్టింది ఫ్రెండ్స్. అసలు కింద నుంచి ఇగో కింద నుంచి పైనకి అలా అంత పెద్దగా ఉంది ఫ్రెండ్స్ మొత్తం.
అట్లనా ఫ్రెండ్స్? నోటి దగ్గర కొట్టారా, నీ కథ చెప్తాను, నోటి దగ్గర కొట్టరా ఫస్ట్.
ఎందుకైనా మంచిది, కొంచెం సేఫ్టీకి మనం సెల్ల ముచ్చుకోవాలి, తప్పదు, చెప్పలేం, కొరితే గానా ఇంక అయిపోయింది, మూతి వాసిపోతుంది. సో ఈ వంకర కట్ట అయితే తీసుకున్నా, మనం చెయ్యి పెట్టి అయితే లాగకూడదు. సో అక్కడ ఇలా అని ఇలా పెట్టి ఇట్లా లాగుతాను అనమాట. సో మనం కూర్చున్న ప్లేస్ ఏదంటే, సో ఈ కొమ్మ మీద కూర్చొని మనం అక్కడ సైడ్లో ఒక గ్యాప్లో తీసుకొని ఇటు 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 లాగాలి, అప్పుడే మనకి అవన్నీ లేచిపోతాయి. అందుకని ఇంకా ఈ కెట్టతో మనం ఇప్పుడు చూపబోతున్నాం. వణుకుతున్నట్టుందయ్యో అన్నట్టుంది కథ.
పెద్ద కెట్ట తెచ్చి బాగానే బాగానే ప్లాన్ చేస్తున్నారు. ఇంకో డిగ్గి నోటి ఫస్ట్ డిగ్గిలే నోటి.
ఇప్పుడైతే లాగబోతున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చేయి పెట్టినాను, అక్కడ కెట్ట కదిగో అక్కడ వేసుకున్నాను. ఇప్పుడైతే ఊపబోతున్నాను.
పదండి సార్, అందరూ అటాక్ చేయండి.
కంప్లీట్గా లేవాలి.
ఉరకండి అందరూ, మొత్తం మా మీద కొరకండి, ఏం చేయి, కొట్టండి సార్.
ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే ఇవి మొత్తం సగానికి సగం ఈగలు మొత్తం నా మీద దాడి చేస్తున్నాయి. సో మనం ఇప్పుడు ఎక్కడ కదలనట్టు ఉండాలి. సో కదిలితే ఇవి మొత్తం వీడి అన్నట్టు మొత్తం కుట్టిపడేస్తాయి. సో మనం ఎక్కడ కదలనట్టుగా ఒకటే యాంగిల్లో పట్టుకొని ఉన్న సెల్లు కూడా కెమెరా. సో మనం ఇప్పుడు కదిలినామంటే వచ్చినామంటే మొత్తం వచ్చేస్తాయి అవి వెనకాలే. సో మనం అందుకనే నేను ఊక కూర్చొని ఉన్నా. మీరు ఇక్కడ సౌండ్ కూడా చూసుకోవచ్చు, మొత్తం అవి కుట్టినట్టు ఒక సౌండ్ మాదిరిగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. మొత్తం నా టవల్ కప్పుకున్నా కదా, ఆ టవల్ మీద మొత్తం ఇటు కుడుతున్నాయి ఫ్రెండ్స్ అవి. సో మొత్తానికి సగం సగం ఈగలు మొత్తం నా మీద దాడి చేస్తున్నాయి ఫ్రెండ్స్. సో ఒక్క ఈగ కూడా కొరకలేదు, నేను మొత్తం టవల్తో మొత్తం ముచ్చుకున్నాను కాబట్టి అలాగ సరిపోయింది, లేదంటే నేను అయిపోయింది నా కథ ఈరోజు. సో వాటికి డౌట్ రాకూడదంటే మనం సో ఇలాగే ఉండాలన్నమాట. సో వాటికి డౌట్ వచ్చిందంటే మనం విడిచిపెట్టవు. సో మొత్తం వెళ్ళిపోయే దగ్గర వాటి ప్లేస్కి వాటికి వెళ్ళిపోయే దగ్గర మనం ఇలాగే ఒకే ప్లేస్లో ఒకే యాంగిల్లోనే ఉండాలి, లేదంటే ఇంకా అయిపోయి మన కథ. సో ఆ వెళ్ళే దగ్గర నేను ఒక దాదాపు ఒక 10 మినిట్స్ దగ్గర అలాగే కూర్చొని ఉన్నా. ఆ తర్వాత ఇంక దిగి ఇంక దుమ్ము పరారైనా ఇంకా అవన్నీ వెళ్ళిపోయినాయి.